ఇక్కడ రాష్ట్రంలో నిన్నగాక మొన్న సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి సొంత జిల్లా నాగర్ కర్నూలులో జంగమోనిపల్లిలో మాలకుటి మాల జాతి వాళ్ళందరూ పోయి దుర్గామాత టెంపుల్ కాడికి పోతే వాళ్ళంట ఆయన అక్కడ దుర్గమ్మ పూనిందట, దుర్గమ్మనట దళితులను బలి చేయమని చెప్తున్నారు. సిగ్గుందా చెప్పండి? ఒక సొంత ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ, సొంత ముఖ్యమంత్రి జిల్లా, కనీసం దీని మీద ప్రభుత్వం స్పందించది. దాదాపు 19 మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఎస్సీలు, ఒక్క ఎమ్మెల్యే మాట్లాడలే, ఒక్క మినిస్టర్ మాట్లాడలే. ఎందుకురు? మీరు రిజర్వేషన్లో గెలిచి మాలల మీద దాడులు జరిగితే మాల ఎమ్మెల్యేలు మాట్లాడలే. వివేక్ ఎవరు మన వివేక్ వెంకటస్వామి, అడ్లూరు లక్ష్మణ్ నన్ను ఆయన తిట్టిండని, నన్ను ఈయన తిట్టిండని బుడ్డ పోరగాన్ లేక పంచాయతీ పెట్టుకుంటారు. మీరు మినిస్టర్లా లేకపోతే అంగన్వాడీల పోరగాన్లా చెప్పండి? ఇదా మీ సొంత జాతి మీద దాడి జరిగితే ఒక్కడు మాట్లాడు. ఇక నిన్నాక మొన్న ఒక ఆయన పేరుకు పెద్ద మనిషి, ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏ ధర్మం మమ్మల్ని ఊరవతల నుంచి నాకు తెలియదు అంటుండు. అన్నా నువ్వు గంత పెద్దోనివే, 30 సంవత్సరాలు ఉద్యమం చేసినావు, నీకు ఏ ధర్మం పక్క పెట్టింది తెలియదా చెప్పు? నీకు ఇంత పథకం ఇవ్వగానే, నీకు ఇంత అవార్డు ఇవ్వగానే ఏ ధర్మం పక్క పెట్టింది మాకు తెలియదు అని మాట్లాడుతున్నావు. అన్నా నువ్వు ఒకసారి ఆలోచన చెయ్యి, మనం ఎటువైపు పోతున్నామో చెప్పు. సనాతన ధర్మానికి నువ్వు వారసులు ఉంటావా? ఊరవతల ఉంచిన సనాతన ధర్మం నీకు తెలియదా చెప్పు? సనాతన ధర్మం ఏం చేసింది? సనాతన ధర్మం మన జాతిని ఏం చేసింది నీకు తెలియదా? 1819 వరకు ఈ దేశంలో శూద్రుడు పెళ్లి చేసుకుంటే బాబనుడు 3 రాత్రులు గడుపుకున్నాకనే శూద్రుడు మన ఇంటికి పోయేది, అది తెలియదా నీకు? సనాతన ధర్మం 1794 వరకు మనకు విద్య అందించలే, నీకు తెలియదా చెప్పన్నా? ఏం మాట్లాడుతున్నాం? ఇలా అందరు దేశభక్తులని మాట్లాడుతున్నాం. దేశభక్తులం మేం, ఈ దేశ సంపద మాది చెప్పు. ఇంకెన్ని రోజులు? 1947 నుంచి నేటి వరకు దాదాపు 70 సంవత్సరాలు అవుతుంది దేశానికి స్వాతంత్రం వచ్చి. క్యాలెండర్ల పేజీలు మారినాయి, ఈ దేశాన్ని ప్రధానమంత్రులు మారి తప్ప దళితుల మీద దాడులు మారినాయా? దళితుల మీద దాడులు ఆపిరా? ఇంకెన్ని రోజులు దాడులు చేస్తారు? ఆదివాసుల గురించి మాట్లాడిన వాళ్ళు నక్సలైట్లు అవుతారు, ముస్లింలు నరేంద్ర మోడీ మాట్లాడితే ఉగ్రవాదులు అవుతారు, మాలాంటి వాళ్ళందరూ దేశం గురించి మాట్లాడితే అర్బన్ నక్సలైట్లు అవుతారు. నేను మోడీ, అమిత్ షా, మోహన్ బాబు చెప్పదలుచుకున్నా, మీరు ఒకవేళ ఈ దేశాన్ని దళితులను చంపాలనుకుంటే నైట్ నైట్ ఇంత వాటర్ ట్యాంకులో ఇసం పోసి చంపేయండి, దేశం మొత్తం మీరే పరిపాలన చేయండి. మన 100 సంవత్సరాలు అవుతుంది ఆర్ఎస్ఎస్ దేశంలో వచ్చాని ఊర్లన్నీ కర్రలు పట్టుకొని తిప్పిరు. బీసీల దెబ్బల మీద ఏం మొయ్యాలి? బుక్కులు మొయ్యాలి. ఏం మోస్తారు? ఆర్ఎస్ఎస్ వాళ్ళు కర్రలు మోపిస్తారు. ఒకసారి బీసీ యువత చూడాలి, ఈ దేశంలో ఆత్మగౌరవ పోరాటం నడిపింది బీసీలు. నారాయణ గురువు, పెరియార్, జ్యోతిరావు పూలే, సాహు మహారాజ్ వీళ్ళంతా బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తే బీసీ యువకులు కర్రలు పట్టుకొని కరసేవకులు లెక్క ఆర్ఎస్ఎస్ వాళ్ళు దాంట్లో తిరుగుతురు. ఇప్పటికీ ఈ దేశానికి నలుగురు ఆర్ఎస్ఎస్ పెద్ద మనుషులు అయ్యారు, ఇలాంటి ఒక బీసీ పెద్ద మనిషి అయిందా చెప్పండి? ఈ దేశానికి ఆర్ఎస్ఎస్ సనాతన ధర్మం ఏమీ తలుసుకుంది? మూతికి ముంత, ముడ్డికి చీపురు ఊరవతలు పెట్టదలుచుకుందా దేశంలో దళితులను?
చెప్పండి. ఒక్కడు మాట్లాడు దళితుల గురించి ఎక్కడో ప్రపంచ దేశాల మీద దాడులు జరిగితే మాట్లాడిన వాళ్ళ మేధావులందరం ఇవాళ మరి సాటి మనిషిని మనిషిగా చూస్తలేరు. మరి దీని మీద ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? కాబట్టి మేమందరం కూడా యూనివర్సిటీ విద్యార్థులుగా, ఈ దేశ పౌరులుగా, ఈ దేశ ప్రజలను మేము కాపాడుకోవాలి. దళితుల మీద దాడులు జరిగితే కూడా మేము రిటైర్డ్ దాడులు చేస్తాం. మీకు ఒక్క మాట చెప్పదలుచుకున్నాం, మేము కత్తులు పట్టి కథన రంగంలో దుంకితే నెత్తురు నేల మీద పారించిన వాళ్ళం, భీమా కోరేగావ్ యుద్ధం చేసిన వాళ్ళం, మీ తాడుదుంపులకు భయపడే వాళ్ళం కాదు మేము. కాబట్టి ఖచ్చితంగా దళితుల మీద దాడులు చేసినప్పుడు మేము తీవ్ర స్థాయిలో ప్రతిఘటిస్తాం. ఈ మా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రజాప్రతినిధులందరూ సిగ్గు తెచ్చుకోండి. మన జాతి మీద దాడి జరిగితే మీరు మాట్లాడాల్సినవే చిన్న పోరగం లెక్క మీరు తనుకోకూరి. ఆ జాతికే సిగ్గు. ఈయన మన ఉద్యమాల పెద్దని అంటుడు, ఆయన ఉద్యమాల పెద్దన కాదు, ఇప్పుడు RSS పెద్దన్న అయిపోయాడు. ఆయన్నే ప్రచారం లెక్క ప్రచారం చేస్తున్నాడు. కాబట్టి దళిత యువకులు మొత్తం ఖచ్చితంగా మనం ఏకతాటి మీకు వచ్చి RSS, BJP, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా మనం వ్యతిరేకంగా పోరాటం చేయాలి. వీళ్ళు ఎప్పుడు కూడా దళితులను ప్రజల్లాగా చూస్తలేరు, దళితులను రెండో శ్రేణి పౌరులాగానే చూస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఏకతాటి మీకు వచ్చి ఈ యొక్క గవాయి లాంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దాడి జరిగింది. ఆ మధ్య మన రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కూడా పార్లమెంట్ ఓపెనింగ్ రానియలే, రామ్నాథ్ కోవింద్ను రానియలే. పేరుకేమో మనల్ని ప్రజాప్రతినిధులు చేస్తున్నారు, అది ప్రజాప్రతినిధులు ముసుగుల దళితుల మీద దాడి చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని 100కు 100% మేము తిప్పికొడతాం, 1000% మేము దళితులను కాపాడుకుంటాం. మీరు ఒకవేళ మా మీద దాడి చేయాలనుకుంటే ఖచ్చితంగా మేము కూడా రిటైర్ దాడి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
అంటే అతను.